హాయ్ ఫ్రెండ్స్, యాట తలకాయ ఇగురు మొన్న చేశాను ఫ్రెండ్స్. చిల్లి గారె యాట తలకాయ శార్వా చేశాను. ఇప్పుడు యాట తలకాయ ఇగురు చేస్తున్నాను చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి 2 తీసుకున్నాను, ఒక ఆనియన్, ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి, ఒక టమాటకాయ, పెద్ద టమాటకాయ ఒకటి కోసుకున్నాను, మసాలా, గరం మసాలా, సాల్ట్, పసుపు, 4 గంటలు నూనె, ఓ 2 గంటలు కారం, ఒక స్పూన్ అల్లం చిన్నిపాయ పేస్ట్, కొత్తిమీర, 2 రమ్మలు కరివేపాకు. ఇప్పుడు కూర చేసుకుందాం ఫ్రెండ్స్. ఇవే చూడండి ఫ్రెండ్స్, బాండీ పెట్టుకున్నాను. బాండీ వేడైన కాంచి నూనె వేసుకున్నాం. 4 గంటలు నూనె వేసుకున్నాం ఫ్రెండ్స్. నూనె బాగా వేడెక్కిన కాంచి ఉల్లిపాయలు వేసుకున్నాం. ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, అల్లం 1 స్పూన్, పసుపు చిటికెడు, కరివేపాకు, అవన్నీ వేసి కలుపుకుందాం. కొబ్బరి ఏం అవసరం లేదు, ఉత్తి అల్లం పేస్ట్ సరిపోయింది. గరం మసాలా 1 స్పూన్ గరం మసాలా వేస్తాం. టమాటా, బాగా ఫ్రై అవ్వాలి. ఒక గరిటె సగం కారం వేసుకున్నాం. ఇవన్నీ వేగి కూర వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కొంచెం నూనె అంత ఇట్లా పైకి తేలుతూ ఉన్నప్పుడు ఈ ఆట తలకాయ వేసుకోవాలి. ఈ ఆట తలకాయ బాగా కలుపుకొని బాగా ఉడికించుకుందాం. మూత పెట్టుకోగానే నీళ్ళన్నీ పైకి తేలుతాయి.
మూత పెట్టుకుని ఉడికించుకుందాం. మగ్గింది లేదు, మూత తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా మగ్గాలి. ఈ మగ్గగానే ఒక స్పూను సాల్ట్, తగినంత కొత్తిమీర, బాగా నూనె అంతా పైకి తేలాలి ఫ్రెండ్స్. బాగా ఉడికి ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటే కూర ఉడికినట్టు. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు కొంచెం వాటర్ పోసుకొని కొంచెం ముక్కు ఉడికేలా కొంచెం వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వాటర్ పోసుకున్నాక ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని తీసుకుందాం. కూర రెడీ అయిపోయింది. మూత పెట్టుకుందాం. Akshaya whole goals Chirala 446 full video చూసి స్కిప్ లేకుండా చూడండి ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ చేయండి. కూర అయిపోయింది ఫ్రెండ్స్. ఉడికిందలే చూసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఉడికిపోయింది తలకాయ ఇగురు రెడీ. గ్యాస్ స్టవ్ బంద్ చేసుకుందాం. ఈ రెసిపీ ఫుల్ రెసిపీ ఎక్కడ స్కిప్ లేకుండా చూడండి ఫ్రెండ్స్. చూడండి, బాగా టేస్టీగా గుజ్జు గుజ్జుగా బాగుండేది. చూడండి, తలకాయ ఇగురు, యాట తలకాయ ఇగురు రెడీ. కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్, కామెంట్స్ చేయండి. కామెంట్స్ పెట్టిన రిప్లై పెడుతున్నాను ఫ్రెండ్స్ మీరు అందరూ. చూడండి, ఇలా గిన్నెలో వేసుకున్నాం. చూడండి, రెడీ. ఎలా ఉందో చెప్పండి, కామెంట్స్ చేయండి.